ఇక ఫ్రెండ్స్, పొద్దు నుంచి హోలీ అయితే ఆడి పొద్దుగాల ఆడలేదు. మా అత్త మామ ఒకటిన్నరకి రెండు గంటలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాతనే హోలీ ఆడిన. నిజం చెప్తున్నా భయ్యా, ఈసారి మాత్రం దుమ్ము లేపినాం హోలీ, అంత బాగా ఆడినాము. ఏడా రంగు ఏమైనా పడుతుందేమో అని ఫోన్ అయితే లోపటే పెట్టేసిన. కొద్ది కొద్దిగా అయితే వీడియో తీసి దాంట్లో అయితే పెట్టినా కదా. ఏమంటుంది మా చెవు వాటరు చెవులో కొంచెం పడినట్టుంది. అంతకుముందువి కొంచెం చెవు బాగా పెయిన్ అవుతుంది నాకు. అయితే నేను అడిగిన, చెవు పెయిన్ అవుతుంది మరి ఏం ఏం చేయాలంటే డైరెక్ట్ ఇట్లా ఉడుకుతున్న నూనె తీసుకొని చెవులో వేసుకో అంట. గిదేనా మర్యాద, భార్య భర్తకిచ్చే మర్యాద? వరలక్ష్మి, భర్తకిచ్చే మర్యాద ఇదేనా?
చెప్తా, ఐదు నిమిషాలు అయినాక మాట్లాడు.
ఐదు నిమిషాలైనా మాట్లాడుతుందంట. అప్పటి వరకు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇంకేంటి విశేషాలు? అందరికీ హ్యాపీ హోలీ అబ్బా. మేమైతే ఇక్కడైతే నేను ఇంతకుముందు ఏ ఇంట్లో అయితే ఎంజాయ్ చేసినానో అప్పుడైతే వీడియో అయితే లేదు. సో ఇక్కడ ఎంజాయ్ చేసిన భయ్యా అంతా ఇంత చేయలేదు, ఒక్క రేంజ్లో చేసిన. ఇంకో విషయం ఏంటంటే భయ్యా, ఈ ఎల్లిపాయలు ఈ నూనె ఒకప్పుడు మనము మన మన పూర్వీకులు, మన తాతలు, మన అమ్మమ్మలు ఇట్లనే ఎల్లిపాయలు వేసి కొంచెం మంచి నూనె వేసి బాగా వేడి చేసి ఆ నూనె చల్లగా అయిన తర్వాత చెవులో వేసుకొని పనుకుంటుండే. ఇప్పుడు వచ్చిన కాలానికి మాత్రం అదేంది మొత్తం ట్యూబులు అంటుర్రు, లేకపోతే లిక్విడ్లు అంటుర్రు, చెవుకొకటి అంటుర్రు, కన్నుకొకటి అంటుర్రు, ఓ కథ కార్ఖాన అంతా చూపిస్తుర్రు. ఒకటైతే నిజం భయ్యా, ఎవ్వరు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు. మనం మాత్రం పాత పాతకాలాన్ని, పాత సము మన సము సంస్కృతిని అంటే మన మన ఏమంటారు మామి,
సంప్రదాయాన్ని సంప్రదాయాన్ని
సంప్రదాయాన్ని ఇవన్నీ మరవకండి. ఎందుకంటే మరుస్తే మాత్రం మనకి ఇంకో జన్మ లేదని ఖచ్చితంగా అయితే చెప్తున్నాను భయ్య. ఇక మీరేమనుకుంటారో కింద అయితే కామెంట్ చేయండి. ఇక మొత్తానికి అయితే గిట్ల అయింది కదా, ఇది తీసుకుపోయి దీంట్లో ఇట్లా వేసేసేయాల. ఇక మొత్తం చూస్తారుగా, మొత్తం రగులుతున్న వానలాగా రగులుతుంది మొత్తం. నాకు ఈ రెండు షోలలో నొప్పి అంటే నొప్పి అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఈరోజు మా అత్తమ్మ చెప్పింది ఐడియా, ఆ ఐడియా ప్రకారంగా మనం చేస్తున్నాం, ఇంకంతే. ఇక ఇది ఎందుకు మనకి మొత్తం.
హోలీ నీళ్ళలో ఎంతసేపు ఆడింది తెలుసా వరలక్ష్మి? ఆడింది ఆడింది ఆడింది. ఏమన్నా అంటే ఆడద్దా ఓలిపి అంటుంది.
వన్ ఇయర్కి ఒక్కసారి ఆడాలిగా.
ఆడమ్మా, నువ్వు ఆడకపోతే ఇంకెవరు ఆడతారు ఓడి?
ఇంత జ్వరం వచ్చింది అయినా హోలీ ఆడిన.
అదేందో జ్వరం వచ్చినా హోలీ ఆడినావే తల్లి. నీ చేతులు చూపి. ఇట్లున్నాయి. ఇగో నా చేయి చూడు, నాకన్నా తక్కువ వాడింది.
ఫస్ట్ ఓవర్ స్టార్ట్ చేసిర్రు మమ్మీ, నువ్వే స్టార్ట్ చేసినావు, నువ్వే
ఎవరు స్టార్ట్ చేసారు? నే నేను స్టార్ట్ చేసినా కానీ తప్పించుకున్నా, నువ్వు అట్లనే పెట్టుకున్నావు, ఈ మునిగిపోయినావు.
ముందు పోయినా. మంచిగా ఎండాకాలం కదా, సరే పోయండి ఎన్ని నీళ్ళు పోస్తారని మంచిగా కూర్చున్నా.
ఇప్పుడు పోసిర్రు ఓకే, తలనొప్పి ఎందుకు వస్తుందమ్మా?
అది కామన్, సంవత్సరంకి ఒకసారి ఎంజాయ్ చేయాలి.
అంతే అంటావు.
ఆ,
హోలీ ఎంజాయ్ చేయం, కొంతమంది చేయరు కదా, వాళ్ళకేం.
కొంతమంది ఏం చేస్తారు తెలుసు, అయ్యో మాకి పడదు హోలీ పడదు మేము ఆడము ఎవరన్నా వస్తే డోర్లు ఇట్లా బంద్ చేసుకుంటారు.
అవును,
ఏ ఎవ్వరు లేరని చెప్పి వాష్ చేస్తారు.
ఫాస్ట్ అది వాడద్దు, హెల్త్ ఖరాబ్ అవుతుంది అది ఇది అంటావు కదా.
ఆ, ఇప్పుడు మనం వాడినాం, మనకేమన్నా అయిందా? మంచిగానే ఉన్నాం కదా మరి.
ఏం కాలేదు, అందరికి అట్లా ఉండదు కదా మమ్మీ.
అందుకే చెప్తున్నా అందరికి.
తెల్లోళ్ళందరూ కొంచెం అగ్రెస్గా అవుతుంటారు కదా. మరి నువ్వు తెల్లగున్నావా కర్రెగున్నావా?
చామన్ ఛాయ,
నువ్వు చాలా మంచిగా. మరి నేను
బ్లాక్ బ్యూటీ,
బ్లాక్ బ్యూటీయా? ఏం మాట్లాడుతున్నావు?
మైదా పిండి,
మైదా పిండి కాదా?
గోధుమ పిండా.
నేను గోధుమ పిండిని, నువ్వు మైదా పిండివి.
ఉమ్.
అర్థమైందా?
కానీ ఏంటంటే మన పండుగలు చేసుకోవాలి మనము.
అరే అవు,
ఎందుకు కలర్ పడది అది పడది ఏంటి? సరే కలర్ ఉంటే one day, two days, three days ఉంటుంది, దాని తర్వాత అయితే పోతుంది కదా.
అరే ఇప్పుడు అట్లా బి కాదబ్బా, ఓలీగో ఈ కలర్తో లేకపోయినా కానీ నార్మల్గా అదేంది గులాలు, ఆ గులాల్తో బి ఆడతలేరురా నాయన చాలా మంది.
గులాల్ అది ఇట్లా పెట్టుకుంటే అయిపోయి. ఓ ఇంట్లో డోర్ పెట్టుకొని ఏదో కరోనా బయటకు వస్తే కరోనా వస్తుంది అంటారు చూడు, సోకుతుంది అట్లా చేస్తుర్రు. మా నేనైతే ఏ నేను పెళ్ళి కానప్పటి నుంచి అయితే ఆడను ఆడను అంటుండే, ఆడుతుండే.
మస్తు ఆడుతుండే.
కామున్ని మా మా డాడీ వాళ్ళే కాలుస్తుండే, ఇప్పటికి వాళ్ళే కాలుస్తారే. కామున్గా మా మమ్మీ ఏమో నేను ఆడను మమ్మీ నేను ఆడను అంటుండే. మా అమ్మ అంటుండే నువ్వు ఆడను ఆడను అంటావు, ఆడికి పోయి ఎవరో ఒకళ్ళు పూస్తారంటే అయిపోయి కమ్మలకి కమ్మలు పట్టగొలుసులు అవన్నీ తీసేస్తుండే ఇక. అంత అంత
కాదు, మీ ఈసారి ఆడేటప్పుడు మీ బాబాయ్ మీ మామలు అందరు బా ఎవ్వరు గుర్తుకు రాలేదా? ఎందుకు ఎవరు నీతో ఎందుకు మాట్లాడతలేరు?
మా నడిబాబాయ్ గుర్తొచ్చిండు, ఎందుకంటే ఆయననే ఉండే నాకు హోలీ.
ఆ.
ఆ, మేము పొద్దున స్- ఆడి పన్నెండు గంటలకి మంచిగా స్నానం చేసి తిని పడుకుంటునే టైంలో వచ్చి డుమ్ డోర్ కొడుతుండే, గేటు కొడుతుండే, తీయకపోతే నీళ్ళు పోస్తా అంటే మా మమ్మీ భయపడి ఆమె రాకుండా మమ్మల్ని పంపిస్తుండే. అయినా సరే ఇక స్నానం చేసుకున్నాక మళ్ళీ పూసి పండ్లు తోంపిస్తుండే మా బాబాయ్.
మరి ఈరోజు దోముకోలేవేంది?
ఛీ.
చీయా, నేను దోముతా ఆగు.
ఆ, కానీ మా ఇంటికాడ మస్తు చేస్తాడు తెలుసా హోలీ. గుడి పైన పాటలు పెడతారు.
డీజే అవు అప్పుడు డ్యాన్స్ ఆడుతున్నా గీ ఇప్పుడు గాయంతో ఆడతలేవేంది మమ్మీ?
పొట్టొచ్చిందిగా.
పొట్టొచ్చిందా? అరే అందుకే యోగా చేయి మమ్మీ, ఆరోగ్యంగా ఉంటావు. సరే ఇల్లు అయితే ఊకినావా?
ఊకేసిన నువ్వు బాసలు తోము మమ్మీ.
ఆ, సరే ఓకే బంగారం, నీకోసం నేను దోముతారా? ఆ? నాకు తప్పలేదు నా జీవితానికి, అన్నీ తోముకుంటూ ఉంటా నేను. అది ఫ్రెండ్స్, ఇక మీకైతే మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ ప్లేలిస్ట్లో ఉంది. ఒకవేళ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా చూడండి. దాంట్లో కొన్ని ఎక్కువగా ఇష్టపడిన కొన్ని వీడియోస్ మాత్రం దాంట్లోనే ఉన్నాయి. Okay friends, bye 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 bye, అందరికీ గుడ్ నైట్. ఏం చేస్తున్నావు ఈరోజు?
నిండుగా అవుతుందా?
స్పెషల్ ఏంది? అరే ఇన్నిగా బాసాన్లానే
కాదు, దీంట్లో అవుతుందా? నిండుగా అవుతుందా?
నీకు ఎట్లా అయితే అట్లా చేయబోయి, నన్ను ఎందుకు అడుగుతున్నావు? సరే ఈరోజు ఏం చేయగలుగుతున్నావో అది మాట్లాడు.
రవ్వ వడియాలు.
ఎందుకు?
ఎందుకు? సమ్మర్ కదా తిననీకే.
సమ్మరానా నీ కడుపు కా ఆకలి అవుతుందని తిననీకేనా?
ఏం లే, ఇట్లనే ఫన్ చేసుకుందాం మనం.
ఆహా. అయితే అది ఫ్రెండ్స్ ఇంకా ఉమ్.
ఏం చేయాలి ఇగో, ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ రవ్వకి
ఆ. ఆ, ఆ.
మనము రెండు గ్లాసు,
ఏడు గ్లాసుల వాటర్ వేసి ఒక గ్లాస్ రవ్వక?
మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి మనం ఫోర్టీన్ గ్లాసెస్ వాటర్.
ఆ. నూనె ఏమి వేయద్దా?
సింపుల్, నూనె ఏమి వేయద్దు, నార్మల్. ఇప్పుడు వాటర్ హీట్ చేయాలి.
ఆ.
మసులుతుంది కదా,
ఆ.
మసిలినప్పుడు జీలకర్ర, లైట్గా ఓమా, తగినంత సాల్ట్ వేసుకొని బాగా మసలాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మసిలేటప్పుడు సిమ్లో పెట్టి రవ్వ కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి.
ఓకే, ముద్దలాగానా?
నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కావద్దు.
ఏంది నీళ్ళ? రవ్వ ముద్దలాగానా? అదేంది రాగి ముద్దలాగానా?
ఉప్మా ఎట్లా అట్లా ఇట్లా జావలాగా చేయాలి.
ఆ.
అంత జావ చేయొద్దు, నార్మల్.
ఆహా, ఓకే. అంత జావ నువ్వే తాగుతావు.
ఇక ఎక్కువ చల్లగా అయిందనుకో, చల్లగా అయితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది.
ఆహా, ఓకే.
అట్లా కాకముందే ఎండబెట్టేసేయాలి. ప్లాస్టిక్ కవర్ లేదా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో
ఆ. కాటన్ క్లాత్ మీద వేయరాదు, ఇంకా బెస్ట్గా వస్తాయి కదా ప్లాస్టిక్ కవర్ మీద కన్నా. అది ఎప్పటికైనా హెల్త్ ఇష్యూసే కదా, వేడి వేడిగా.
వన్ టూ
త్రీ. ఇంకా మమ్మీ ఈరోజు ఇది చేద్దామనే నువ్వు మాట్లాడుతున్నావా ఎట్లా మరి? నేను వెళ్ళిపోతానని ముందే వీడియో తీపించుకుంటున్నావా? అదే ఉంది నాకు.
మళ్ళా నాకు తీసుకోనికే రాదు కదా ఒక చేతితో.
ఈ నీకు ఇంత పెద్ద కిట్ ఇచ్చిన ఈ మూల పనుకుంటుంది, ఇది ఎందుకు పనుకుంటుందో నాకే అర్థమవుతలేదు.
అయ్యా అది ఒక్కో సైడ్ తీస్తే ఒక్కో సైడు ఇది అవుతుంది మా.
అది తీసుకొని ఇట్లాంటివి తీసుకోకండి మీరు, నిజం చెప్తున్నాం మేము. ఇవి నిజంగా సారీ, ఇది తీసుకోవడం అంత బాగానే ఉంది కానీ ఈ తల హెడ్ వర్క్ వచ్చే లోపలికి ఇది వెనకాల ముంగట వెనకాల ముంగట అవుతుంది. భయ్యా మీరు సెట్ చేసుకోవచ్చు కదా అంటే సెట్ చేసుకున్నా కానీ ఫోన్ వెయిట్కి మళ్ళీ కిందికి జారిపోతుంది. సో అందుకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ చిన్న సెల్ఫీ స్టిక్ తీసుకున్న బెస్ట్ అనిపిస్తుంది. ఏమంటావు మమ్మీ, చిన్నదే బెస్ట్ అంటావా పెద్దది బెస్ట్ అంటావా?
చిన్నదే.
చిన్నదే బెస్ట్, మూడు వందల్లోనే ఈజీగా రెండు వందల యాభై అయింది ఇప్పుడు, ఇదే బెస్ట్ అనిపిస్తుంది. ఇగో కింద పడ్డా ఏమనిపిస్తలే కానీ అదే కింద పడ్డదనుకో పట్ట పట్ట ఇరిగిపోతుంది. ఇవి నార్మల్గా ఉన్నాయి, ఇవి ఏదో గట్టిగా లేవు, ఇవి ఉన్నాయి అంటే ఉన్నాయి నామకా వాస్తే అంతే. చేసేవాళ్ళు వీడియోలు ఎట్లా చేస్తారేమో నాకైతే అర్థమే అవుతలేదు భయ్యా. ఎన్ని ఎన్ని వేస్తున్నావే? ఏమన్నా నీళ్ళు పట్టు నీళ్ళు పెట్టుకుంటున్నావా ఏంది?
సెవెంటీన్.
అది కూడా
కానీ రవ్వ ఎక్కువ అవుతుంది అని అనిపిస్తుంది నాకు.
ఎందుకవుతుంది? ఇప్పుడు నువ్వు ఏ ఎన్ని ఎన్ని వేసినావు?
రెండు గ్లాసులు.
రెండు గ్లాసులు రవ్వకి ఎంత వేస్తున్నావు? ఎక్కువ కాదు మమ్మీ, బరాబర్ అయిందంటే అన్ని వడియాలు సంవత్సరం అంతా తింటామా?
కాదు, ఉడుకుతుందా దీంట్లో అని చూస్తున్నా.
ఉడుకుతుంది మమ్మీ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఓ పని చెయ్యి, ఇప్పుడు ఎన్ని నీళ్ళు వేసినావు?
సెవెంటీన్ వేసిన.
సెవెంటీన్ వేసినావు. ఒక ఒక గ్లాస్కి ఎన్ని నీళ్ళు ఎన్ని నీళ్ళు?
సెవెన్.
సెవెన్. సెవెన్ సెవెన్ ఎంత? ఫోర్టీన్ అవుతాయి. నువ్వు సెవెంటీన్ ఎందుకు వేసినావు?
సెవెంటీన్ వేసిన నేను, ఫిఫ్టీన్ వేసిన, సారీ.
ఫిఫ్టీన్. అట్లా చెప్పి అమ్మ నీ మతి మార్పుకి సలతలిగాయి అని ఏందో ఏమో అర్థమే కాదు నీది. ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తున్న వరలక్ష్మి ఈరోజు తంబోల్ అట్లా పెడదామా?
ఇవాళ వడియాలి, ఇది రవ్వ పాపడాలు. దొడ్డు బియ్యం నేను కొనుక్కొని వస్తా, సాయంత్రం వరకు కొనుక్కొని వచ్చి రేపు ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి వడియాలు చేస్తా.
సరే మమ్మీ, నేను నీకు ఒకటే చెప్తున్నారా అబ్బాయి,
మనకే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడన్నా పప్పు అంచుకి తిననీకి దానికి దీనికి వస్తాయి కదా.
అది కథ. నీ అంచుకి ఏం నీ అంచుకి ఏం తినాలనుకుంటే అది తినే.
అది
ఇంకా
నువ్వు తినవు చేస్తే.
నేను నీలా కాదు, నేను కడుపు నిండా తింటా కానీ టైం తీసుకొని తింటా. ఇట్లా జీలకర్ర బి వేసేస్తున్నావా? అది ఫ్రెండ్స్ జీలకర్ర బి వేసేసింది. రెండు రెండు జీలకర్రలా మమ్మీ?
రెండు జీలకర్ర ఒకటి.
అది అర్ధ కిలో ఉంది.
ఓకే ఓకే, ఇంకేం వేస్తున్నావురా? అదే ఫ్రెండ్స్, వామ్ వాము బియా
వాము వాము కూడా వేసుకోవాలి, మన ఇష్టం. కొంతమంది
మార్వాడి అయితే ఏవా?
ఇంకేమన్నా మసాలా వేయాలా చెప్పు.
ఆ,
వాము వేసి బాగా హీట్ కావాలి.
ఆ.
ఇప్పుడు మనం అది అయ్యే వరకు
నీ చిన్నప్పుడు నీ చిన్నప్పుడు ఏమన్నా ఇట్లా చేపించిండ్రా?
చేసిన నేను మా ఇంటికాడ లాక్డౌన్లో గిదే పని.
చేసినావా అప్పుడు మరి? ఆ, అంత ఎండలు లేకుండే కదా అప్పుడు.
ఎందుకు లేవు మా బస్సులు అందరు ఒక్కళ్ళది కాగానే ఒకళ్ళు ఒక్కళ్ళది కాగానే ఒకళ్ళు.
ఆ, అంటే ప్రతి ఇంటికి పోయి చేసినావా?
ఆహా, అందరు పెట్టుకోరు వడియాలు
ఆ, ఆహా. గుడి బి- ఫ్రీగా ఉంది కానీ గుడి మీద వేసుకున్నట్టు అందరూ.
గుడి కాడ. నాన్నమ్మ వాళ్ళ ఇల్లు ఉందా ఆడ మంచిగా.
ఆ,
ఈ సమ్మర్లో నేను కూడా మంచిగా మీకు ఇవాళ వడి రవ్వ వడి రవ్వ పాపడాలు చూ వేస్తా.
ఆ.
నాకు తీయడానికి వీడియో తీయడానికి
ఓకే, మాట్లాడు ఇప్పుడు.
ఇంకో ఇంత రవ్వ ఇవాళ రవ్వ వడియాలు వేస్తా.
ఆ,
రేపు ఒక రోజు గ్యాప్ ఇస్తా.
ఆ.
ఎల్లుండి బియ్యంతో వడియాలు వేస్తా. అదంతా అయిపోయినాక సాబుదాని పాపడ్.
కాదు, ఇవన్నీ చేస్తావు కానీ ఒక పది మందికి అన్నదానం ఎప్పుడు చేస్తావు? బా ఇదేంది సబ్స్క్రైబర్లు పెరుగుతుర్రు.
ఫిఫ్టీన్ కే పార్టీ మనం
ఫిఫ్టీన్ కేనా? థర్టీన్ కే అయిపోయింది, ఇప్పుడు ఫోర్టీన్ కే దగ్గర వచ్చినాము.
ఏం లేగో ఫిఫ్టీన్ కే వచ్చినాక అన్నదానం చేసి మనం కూడా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం.
ఫిఫ్టీన్ కే కే మనం కేక్ ఒక నేను చెప్పే లే మమ్మీ, ఈసారి కేక్ కట్ చేసుకునే బదులు అదే కేక్ పైసలు తీసుకొని ఇంకొద్దిగా ఇంకేదైనా తీసుకొని కొద్దిగా అన్నదానం అయితే చేద్దాం మమ్మీ.
ఇంట్లోనే చేద్దాం.
ఆ, ఇ- ఇంట్లో అన్నదానం చేద్దామా?
అంటే ఇంట్లో చేసి మంచిగా అట్లా బాక్స్ ఏదన్నా అట్లా చేద్దాం.
ఆ రోజు వీడియో మాత్రం మంచిగా ఉంటుంది చాలా. అంటే ఇప్పుడు ఎక్కడెక్కడో డబ్బులు.
కానీ ఈ కాలంలో ఎట్లా ఉన్నారు తెలుసా, కొంతమంది మనము ఇచ్చినా తీసుకుంటలేరు, పైసలు కావాలంటుర్రు, అన్నం ఇస్తే వద్దంటుర్రు.
ఆ, ఆ, అది అవునవును.
మొన్న నా గుండు బర్త్డేకి గుడిలో ముసలోడు పైసలు అడుక్కుంటాడు చూడు, ఇస్తే ఆడ పెట్టేసిండు పైసలు ఏమన్నా మీ కొడుకు బర్త్డే కదా అంట.
ఆ, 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 అయ్యి తిన్
ఇంతకుముందు మనం ఒకసారి నా బర్త్డేకి కూడా వంచినప్పుడు కూడా ఆమె నక్కో my నైకా తుమ్ తుమ్మించుకోవంటుంది ఆమె.
ఆ, ఆ, అయ్యి
కొంతమంది అలాంటి వాళ్ళు. మనమేమో ఏదో ఒకరి కాదు ఒకళ్ళ ఆకలి తీర్చాలి అని మనం అట్లా అనుకున్నాం.
శాస్త్రం ప్రకారం మనం చేస్తున్నాం.
కానీ కొంతమంది తీసుకుంటారు, కొంతమంది అయితే పైసాకి ఎక్కువ వాల్యూ ఇస్తారు తిండి కంటే.
సో ఇప్పుడు లాస్ట్కి ఏం చెప్తావు? పైసకి ఇవ్వమంటావా, తిండికి ఇవ్వమంటావా? లాస్ట్కి నీ ఒపీనియన్ ఏందో చెప్పు.
ఇచ్చినప్పుడు ఒక్క పూట అయినా కొంచెం కడుపు నిండా తింటారు కదా అబ్బా, తీసుకో అనలే.
సరేలే, ఇప్పుడు ఇచ్చేటప్పుడు గదే మాట చెప్పు వాళ్ళకి. తింటావా లేక పడేస్తావా లేకపోతే పనుకుంటావా అట్లా ఏం చేస్తావా అని. నీ ధర్మం ఏంది? నువ్వు ఇచ్చేయడం వరకే. వాళ్ళు తింటారా పడేస్తారా వాళ్ళ నీ ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
వాళ్ళు తీసుకుంటలేరు మమ్మీ.
మన ధర్మం ఏంది? మన శాస్త్రం ప్రకారం మనం ఇవ్వాల్సింది అంతే.
ఓకే డన్.
ఓకేనా? వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే ఇంకేమన్నా చేసుకుంటారు. అట్లా అని ఆ ప్రయత్నం చేయొద్దు. మ్యాక్సిమం తినేవాళ్ళు ఎక్కువ. నేను ఈసారి మంచిగా తినేవాళ్ళు అందరిని ఎత్తికి ఎత్తికి దోలాడి తీసుకొని తినిపిస్తా.
జోబు లోపలికి పోకో.
ఏమైంది?
ఇట్లా రవ్వ కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి, లేకపోతే గడ్డ కడుతుంది.
మెల్లగా మెల్లగా తిప్పు, ఎవరి మీద అయినా పడుతుంది. పక్కన నువ్వే ఉన్నావు. బా బాబా స్పీడ్ అయిపోయింది బండి. ఎన్ని అప్పడాలు రావచ్చు నీ అందాజా? ఓ యాభై అప్పడాలు రావచ్చా?
ఏయ్ వన్ ఫిఫ్టీ వస్తాయి.
వన్ ఫిఫ్టీ వస్తాయా?
ఏమో
రాకపోతే బిడ్డ దీనికైనా ఖర్చు ఎంత?
ఎంత?
ఇరవై ఐదు రూపాయలు అర్ధ కిలో, ఇంకా
ఓమా పది రూపాయలు,
పది రూపాయలు వామ పది రూపాయలు, జీలకర్ర పది రూపాయలు, యాభై రూపాయలు.
యాభై రూపాయలు అనుకో.
యాభై రూపాయలకి నూట యాభై పాపడాలు వస్తాయా? అమ్మా.
నీకు కొంచెం టైం ఉంటే వేసేటప్పుడు కూడా అది కొంచెం తీసుకుని
పది గంటలకు అట్లా పోతా కదా, అప్పుడు చేద్దువు కానీ అప్పటివరకు అవుతుండొచ్చా?
వేడి మీదనే వేయాలి. ఇది చల్లగా అయితే ఇది అవుతుంది. నాకు కొంచెం చల్లగా కావాలంటే
మరి మీద కొంచెం వాటర్ వేసి కడుక్కోద్దా ఆడాడ?
కడిగినాగా మొన్న
ఏ మస్తు దుమ్ముందే తల్లి ఇంకా.
దుమ్మి ఉంటుంది ఇక ఏం చేస్తాం.
మరి కిందికి రా, పడుతుంది. ఇలా వేస్తేనే బెస్ట్. ప్లాస్టిక్ కవర్ మీద వేస్తే మళ్ళీ మనకు కష్టమవుతుంది, ఎందుకంటే ప్లాస్టిక్ ఎక్కువ వాడడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో నా సజెషన్ ఏంటంటే ఇట్లా పంచ తీసుకొని ఆ పంచ ఇట్లా ఉతికి రెండు పంచలు అయితే ఉతికేసి
ఎక్కువ సన్నగా కూడా వేయొద్దు.
మందంగా వెయ్యి, సరేనా? మంచిగా వెయ్యి, మందంగా వెయ్యి, కొంచెం లెంత్ తక్కువ తీసుకో. ఇంకోటి తీసుకురావాలా నేను?
ఏంది
ఇంకొకటి చిన్న గ్లాస్ తీసుకొని వచ్చి నేను వేయాలా?
గ్లాస్ కాదు, గంట తెచ్చుకో.
సరే. సాప వేసి దాని మీద పంచ వేసినాం, ఎందుకంటే కింద డస్ట్ అనేది చాలా ఉంది. సో ఆ డస్ట్ మళ్ళీ దీంట్లోకి రాకూడదని ఈ విధంగా చేసినాం భయ్య. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇట్లా వేసేసినాం మా వరలక్ష్మితోని. వరలక్ష్మి ఇక్కడ చూడే, ఆహా, లెక్క పెడుతుంది అబ్బా మా వరలక్ష్మి.
నూట ముప్పై ఎనిమిది.
నూట ముప్పై ఎనిమిదా? అబ్బా చాలా స్పీడ్గా లెక్క పెట్టినావు.
ఎంత ఫాస్ట్ లెక్క పెట్టినావా వాళ్ళకి?
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇటు సైడ్ నుంచి కొద్దిగా లూజ్ అయినట్టు కనిపిస్తుంది కదా, ఏందో అబ్బా నేను నేను నా బండికి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో నాకు అర్థమవుతలేదు. ఎవరైనా పీకుతున్నారో లేకపోతే ఇన్ని రోజులు మంచిగా ఉన్నది ఇప్పుడు ఈ మధ్యకాలంలో గిట్ల ఎందుకు అవుతుందో అనేది అర్థమవుతలేదు. కింద పార్కింగ్ ప్లేస్లో పెడితే ఏదో ఒకటి ప్రాబ్లం చూపిస్తూనే ఉంటుంది. ఎవరినన్నా ఏమన్నా కానీ తిట్టలేం కొట్టలేం. సో జర అర్థం చేసుకోండి భయ్యా, అంతే, ఇంకేం లేదు.
అవి రవ్వ పాపడాలు అవి వేసినాం కదా, ఇక నువ్వు ఇంటికాడ ఉన్నావు కదా, అందుకే ఇక సాబుదాన్ని తెచ్చి
అంటే నేను ఇంటికాడ ఉన్నందుకు ఇన్ని పనులు చేపిస్తావా? ఇక ఈమెమో అంటుంది యాక్టర్లని బిత్తిరి బిత్తిరి చేస్తావు. అది ఫ్రెండ్స్.
ఇక సాబుదాన్ని తెచ్చినాం కదా, ఇక ఒక గంట సేపు నానబెట్టిన, నానబెట్టి
నానబెట్టిన నీళ్ళు పాడేస్తావా రా బాబు?
పడేస్తా.
నాకు చందనా. అయితే ఎన్ని నీళ్ళు వేయాలమ్మా దీంట్లో?
ఎంత వేసుకోవచ్చు కానీ టూ.
సాలు ఎక్కువ వేస్తే పొంగుతాయి. ఇట్లా ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి బ్లాగ్ తీద్దాం అనుకుంటున్నా. మమ్మీ ఇట్లా బట్టలు వేసేటప్పుడు ఏమనిపిస్తుంటుంది నీకు? చిన్నప్పుడు ఇట్లా ఫీల్ my ఏమన్నా అనిపిస్తుంటుందా లేకపోతే నార్మల్ అనిపిస్తుంటుందా?
ఎందుకురా ఈ కర్మ అనిపిస్తుంది ఊరికే రోజు బట్టలు బట్టలు.
ఎందుకు నిన్న హోలీ ఆడినావు కదా, నిన్న ఆడిన దానికి ఒక టైం మనము ఎప్పుడు అక్కడ ఇక్కడ పోతుండే కదా, మరి ఈసారి ఎందుకు పోలేదు ఎక్కడికి?
మా అమ్మ వాళ్ళకి పండుగ లేదు, అందుకే పోలే.
ఆహా, అంటే మీ మమ్మీ వాళ్ళు కాకుండా ఇంకెక్కడికి పోలేదా మనం?
ఏడికి పోలే, ఎవరు ఆడరు కదా.
అంతేనా? అది matter, this is the matter అదే అంటారు. ఇంకా పొట్టి పిల్ల ఏమో ఏడుస్తూనే ఉంది. ఈ చేయికి ఇలా ఎందుకు తాకింది అని అనుకుంటుర్రా? దీనికి మహా గారకం ఉండని అప్పాలు చేద్దాము అని అన్నది. సరేలే అప్పాలు చేద్దామని అను నేను బి ఓకే అన్న. ఇది నీళ్ళు ఎక్కువ వేసిందో లేదో ఏమో తెలియదు కానీ ఇది బుస్సు బుస్సు అనుకుంటూ మొత్తం టైట్ అయిపోయింది, కుక్కరే టైట్ అయిపోయింది. సరే భయ్ అని కుక్కర్ ఇట్లా తీస్తుంటే ఆ గంజి అనేది కా చేతుల మీద పడ్డది మొత్తం, ఈ మూడు చేతుల మీద. ఫేర్ అండ్ లవ్లీ రుద్దింది. ఫేర్ అండ్ లవ్లీ ఎందుకు రుద్దినావు అంటే ఫేర్ అండ్ లవ్లీ రుద్దుతేనే జర తగ్గుతుంది అంట. ఏం చేద్దాం, ఆ కుక్కర్ తీసుకురా, మంచిదైంది. ఇది కొద్దిగా నీళ్ళలో పెట్టి ఇట్లా ఇప్పంగానే లైట్గా పేలింది భయ్యా, లేకపోతే నా మొత్తం పేలిపోతుండే ఇల్లంతా.
ఇంకోసారి అట్లా చేయకు మా, మీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా. నాకు క- చెయ్యికి దెబ్బ తాకిందని లేకుండా నువ్వేం పాపం చేసినావు అందుకే దెబ్బ తాకిందని అంటుంది. గిట్లా నానే మాట్లాడాను, పోనీ ఏ తగ్గుతుంది అని మాట మాట్లాడతలేదురా నాయన. ఈరోజు ఈ జ ఎందుకు నవ్వుతున్నావే ఈరోజు ఇంతగానం నవ్వు వస్తుంది? నాకేమో చేతు దెబ్బ తాకిచ్చినావు, నువ్వేమో నవ్వుతున్నావు.
సరే, సాబుదాను ఏం చేయాలి చెప్పిన కదా ప్రాసెస్.
చెప్పు, చెప్పేసావు.
వన్ అవర్ నానబెట్టుకోవాలి.
ఆ,
నానబెట్టుకున్నాక కుక్కర్లో ఐదు విజిల్లు వచ్చేదాకా వేయాలి.
ఆ.
కానీ మేము ఒకటే
ఎందుకే అబద్ధాలు చెప్తావు? ఒక్క రెండు విజిలకే అది బుస్ అని నా చేయి వలగొట్టింది.
అవు ప్రాణాపాయం తప్పింది ఈరోజు మా ఆయనకి.
టైటిల్ పెడదామా? ఏం పెడదాం? కొద్దిసేపట్లో ప్రాణాపాయం తప్పింది వరలక్ష్మి దయ వల్లనే అంటారు.
మనం ఏం చేయాలంటే ఇవి ఎండమిరపకాయలు ఉన్నాయి కదా, మంచిగా కొంచెం స్పైసీగా ఉండడానికే ఎక్కువ వేయొద్దు, ఒక ఫోర్ ఫైవ్ అట్లా వేసి
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మనం ఉడకబెడితే ఇట్లా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఒక జాలి వేసి పక్కకు తీసుకొని మిగిలింది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
అవి వచ్చినాయి. ఉమ్, ఆ, ఆహా,
మిక్సీ పట్టుకున్నాక కొంచెం సోడా, వంట సోడా వేస్తే మనకు కొంచెం మంచిగా వస్తాయి పాపడాలు.
ఆ, ఆ.
ఇట్లా వేసుకొని
అరే కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, పడింది పడింది పడింది.
ఇప్పుడు నార్మల్ పాపడాలు ఎట్లా వేస్తాము అట్లనే ఒక చిన్న గంట తీసుకొని అన్న మనం మర్చిపోయినాము కదా, అందుకే దీంట్లో
ఆ, మరి దాంట్లో సోడా వేయలేవు కదరా. ఆ, మతి మరుపు బాగుంది నీకు.
ఎస్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఎట్లుంటుంది బ్లాగ్.
ఇంకా నేను మీకు ఇవాళ రెండు పాపడాలు చూపించిన కదా, మళ్ళీ వన్ డే అయినాక సమ్మర్లో మనం
అరే పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది. అరే సరింగా అయ్యే.
సమ్మర్లో ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి, ఇట్లా మనం చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులు
ఆ, అవి అమ్ముకుందాం, అమ్ముకుందాం. పాపడా అమ్మా పాపడా.
ఎందుకు తిననీకే మంచిగా బయట కొనుక్కుంటే ఏంది ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్కి ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్కి ఎంత వస్తుంది?
ఎంత వస్తుంది?
పది వస్తుండొచ్చు, లేదా పన్నెండు వస్తుండొచ్చు.
సరే ఇది ఎన్ని వస్తాయో చూస్తా ఆగు.
ఆ రవ పాపడాలు అర్ధ కిలో యాభై రూపాయలు మనం ఖర్చు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మన పని కాదు అని అనుకుంటే మాకు నూట ముప్పై పాపడాలు వచ్చినాయి.
అబ్బో అది ఫ్రెండ్స్ ఇక ఇది మిక్సీ బట్టి ఇక్కడ కొద్దిగా ఉంది, అది బి మిక్సీ బట్టి ఆ పాపడాలు వేసేటప్పుడు కొద్దిగా ఫన్నీగా బి చేస్తామని అనుకుంటున్నాం భయ్య. పని అయితే ఇంత బాగా అయింది కానీ నా చెయ్యే కాలింది, అదే కొంచెం బాధేస్తుంది.
ఏ ఏం కదా పని అన్నప్పుడు అవుతూ ఉంటాయి పోతుంటాయి అవన్నీ పట్టించుకోవద్దు మమ్మీ.
నువ్వేనా అనేది?
ఆ,
నీకు తాకితే తెలుస్తుండే.
నాకు దాక్తే అయ్యో.
ఇవైతే కనిపిస్తలేవు భయ్యా, వేస్తుంటే గట్టిగా అయిపోయినాయి. అవి చూద్దాం రండి ఎట్లయినా.
మందం కాలే ఇంకా.
ఆ? మందంగా ఉన్నాయి.
ఇవి రేపు ఇట్లా మెల్లగా తీసి
అరే తీయకు మామ ఇప్పుడే.
దొడ్డుగా వేసినామే మనం, అందుకే మెల్లగా.
ఆ?
Better luck next time.
అంటే.